ఇదే మా ఇల్లు. మీ అందరికీ ఈ ఫుల్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇటు సైడ్ వచ్చేసి పొలాలు అవంతా ఉంటాయి మా ఇంటి పక్కన. ఇటు సైడ్ వచ్చేసి రోడ్డు.
చాలా మంది అంటూ ఉంటారు కదా ఈఎంఐలో ఏమీ తీసుకోకూడదు అని. మన మిడిల్ క్లాస్ వాళ్ళం ఖచ్చితంగా ఈఎంఐలోనే తీసుకోవాలి. మాదైతే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది ఈఎంఐ కట్టడం. మేము చాలా ఇష్టంగా కొనుక్కున్నాము.
ఇదేమో మా పెళ్ళిది, ఇది కూడా మా పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చారు. ఇదైతే మా వారు చేపించారు. ఇంకా ఇది వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో, పెద్ద బాబు ఫొటోస్ ఇవన్నీ.
మా బాబు అయితే పడుకున్నాడు.
అయితే నేను ఇక్కడ టెడ్డీ బేర్ అయితే పెట్టాను. గదికి ఎట్లా అల్మార ఉంటుందో సేమ్ ఇటు కూడా ఒక అల్మార లాగా ఉంటుంది. ఇంకా ఇందులో మేము బట్టలు ఇంకా అవన్నీ మేము వాడుకునేవి రోజు వాడుకుంటాం కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటూ వాడుకునేది ఇక్కడే.
నీళ్ళు
ఇక్కడ గిన్నెలు తోమడం అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా అదంతా కూడా ఇక్కడే. హాయ్ అందరికీ అందరికీ నమస్కారం. నేను మీ శ్రీజాని. మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్న hometour అయితే ఈ వీడియో చూపించేస్తాను, చూసేయండి. ఇదే మా ఇల్లు. మీ అందరికీ ఈ ఫుల్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇటు సైడ్ వచ్చేసి పొలాలు అవంతా ఉంటాయి మా ఇంటి పక్కన. ఇటు సైడ్ వచ్చేసి రోడ్డు, ఇంకా ఇట్లా రై స్ట్రైట్గా రోడ్డు అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఒకసారి ఇదంతా చూసేయండి బయట మొత్తం ఎలా ఉంటుందో. ఫ్లోరింగ్ చేసిన తర్వాత మంచిగా వీడియో తీసుకుందాము అనుకున్నాను, కానీ ఈ పని అయితే ఇప్పట్లో అయ్యేలాగా లేదు. మీరందరూనేమో కామెంట్స్లో పద్దాకా అడుగుతున్నారు కదా, అసలు ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో తెలుసా, చాలామంది అడుగుతున్నారు hometour చేయండి, hometour చేయండి అని. అయితే ఫైనల్గా ఇదే మా ఇల్లు, మీరు అందరూ కూడా చూసేయండి. ఇటు సైడ్ అయితే బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడైతే మేము కోళ్ళను కమ్మేస్తూ ఉంటాము. ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు ఉంది. కొంచెం ముందుకు వస్తే ఇంకా ఇక్కడ ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు చూసేయండి ఎలా ఉందో, నేనే వేసుకున్నాను. ఈరోజు నీట్గా పేడ కళ్ళాపి కూడా చల్లాను. ఇటు సైడ్ తర్వాత చూపిస్తాను. ఇది చూసేశారు కదా, ఇప్పుడు లోపల చూపిస్తాను, వచ్చేయండి. లోపలికైతే ఇలా వచ్చేసిన తర్వాత ఇట్లా అయితే ఉంటుంది మాది బయట అంతా కూడా. ఇది వరండా, ఇక్కడేమో అద్దం ఉంటుంది. ఇంకా తల దువ్వుకోవడం, బొట్టు పెట్టుకోవడం అవంతా ఇక్కడే చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు ఫైనల్గా వంటగదిలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ అరుగు మీద అయితే ఏమీ ఉండవు. మీరు ప్రతి వీడియోలో చూసే వంటగది ఇదే కదా, మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా, ఒకసారి చూపిస్తాను రండి. వంటగది అది ఈ విధంగా సర్దుకుంటాను నేను ఎప్పుడు. ఇటు ఒక ఇంకా ర్యాక్స్ లాగా అయితే ఉంటుంది, అల్మారా లాగా సామాన్లు అయితే సర్దుకున్నాను. చూసారు కదా, బాగుందా? ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడేమో ప్లేట్స్, గరిటెలు అవి పెట్టుకోవడానికి ఉంటుంది స్టాండ్. ఇంకా బిందెలు ఇవన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడేమో స్టవ్. ఇది ఆల్రెడీ ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను, మీరు చూసారో చూడలేదైతే తెలియదు నాకు. ఇక్కడేమో ఉప్పు కారం ఇలాంటివి కొంచెం అందుబాటులో ఉంటాయి కదా వంట చేసేటప్పుడు, అలాంటివి ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి గిన్నెలు తోముకున్నావు కానీ ఇంకా మనం తిన్న తర్వాత వేసుకోవడానికి కానీ ఇలా ఒక గిన్నెలాగా పెట్టుకుని వేసుకుంటాను ఇవన్నీ కూడా.
వంటగదిలో అయితే ఎక్కువగా ల్యాగ్ చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోస్ చేశాను వంటగదిలో, అందుకే నేను ఇంకా ఏమి చేయట్లేదు. ఇంక ఇది వచ్చేసి మా తాతగారి ఫోటో, అంటే మా మామయ్య వాళ్ళ నాన్నగారి ఫోటో. ఇక ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు మేము దేవుడిని ఎప్పుడు దండం పెట్టుకుంటామో సేమ్ అప్పుడు తాతయ్యకి కూడా కడ్డీ వెలిగించి ఒక పండు కానీ ఏమైనా పెట్టుకుని దండం పెట్టుకుంటాము ఖచ్చితంగా. ఇక్కడ ఒక చిన్న ఫ్యాన్ ఉంటుంది. ఇక్కడ మంచం వేసుకుని పడుకున్నాము అంటే అసలు ఎటు వెళ్ళిపోవడం అంత చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తాను, వచ్చేయండి. చాలా రోజుల నుండి అడుగుతున్నారు కదా మీరందరూ, ఎప్పటి నుండో hometour చేయండి hometour చేయండి అంటున్నారు, కానీ కుదరలేదు అసలు. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు లేకుండా ఉండాలి. అలానే మనకి ఏంటంటే పల్లెటూరు కదా, ఎప్పుడు ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉండ ఉంటానే ఉంటారు. ఇంకా వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళు లేని టైంలో వీడియో తీయడానికి కుదరడం లేదు. అలానే ఎప్పుడు కోళ్ళు అలాంటివన్నీ కూడా తిరుగుతూ అంటే అరుస్తూ ఉంటాయి కదా, ఇంకా అందుకే డిస్టర్బెన్స్గా ఉంటుందని అయితే వీడియో తీయడానికి ఇన్ని రోజులు కుదరలేదు కూడా. ఇంకా అందుకే ఇప్పుడైతే చేస్తున్నాను. ఇల్లు కూడా ఏమీ సర్దలేదు, ఎప్పుడు ఎలా ఉంటామో అలాగే ఉంచుకున్నాను. అంటే hometour అనగానే సర్దేసుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా, అలా అయితే ఏమీ చేయలేదు, నార్మల్గానే పెట్టుకున్నాను. చూసేయండి ఒకసారి మా ఇల్లు లోపలికి వచ్చేసి. మా పిల్లలకి ఉయ్యాల, ఇది మా పిల్లలిద్దరికీ ఇక్కడే ఉయ్యాలు కట్టి ఊపేదాన్ని. ఇక్కడేమో దేవుడి గది. మీరందరూ అడుగుతున్నారు కదా కింద దేవుడి గది ఉంది కదా పైన ఎందుకు పెట్టుకుంటున్నారు అని. మా పిల్లలు అయితే చిన్నపిల్లలు కదా పడేసేస్తున్నారు, ఇంకా దానివల్ల పైనే పెట్టి దేవుడిని అయితే పూజించుకుంటున్నాము. ప్రస్తుతానికి ఒక వన్ ఇయర్ అయితే ఇంకా పైనే ఉండాలి ఖచ్చితంగా నాకు తెలిసి. పిల్లలు కింద పడేసేయడం, మళ్ళీ పటాలు పగిలిపోవడం ఇలా అయితే అవుతూ ఉంటుంది, అందుకే కుదరడం లేదు. ఇక్కడేమో దేవుడి సామాన్లు అవి ఉంటాయి కదా, అవి పెట్టుకుంటాను. ఇది ఇంకొక గది, ఈ గది చూపించిన తర్వాత చూపిస్తాను ఇది అంతా మీకు. ఇంకా ఇక్కడంతా ఇలా ఉంటుంది. ఇదంతా ఒక రూమ్, అంటే ఇది మీకు చూపిస్తూ ఉంటాను కదా ఊడ్చేటప్పుడు కానీ అలాంటి టైంలో అప్పుడు చూపిస్తూ ఉంటాను. ఇంకా ఇది వచ్చేసి మా టీవీ, మేము ఎంతో ఇష్టంతో కొనుక్కున్న టీవీ. ఈ టీవీ మేము సంక్రాంతికి ఆ టైంలో అయితే తీసుకున్నాము. చాలామంది అంటూ ఉంటారు కదా ఈఎంఐలో ఏమీ తీసుకోకూడదు అని. మన మిడిల్ క్లాస్ వాళ్ళం ఖచ్చితంగా ఈఎంఐలోనే తీసుకోవాలి. మాదైతే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది ఈఎంఐ కట్టడం. మేము చాలా ఇష్టంతో కొనుక్కున్నాము, ఎందుకంటే మాది చిన్న ఇల్లు కదా, అంటే పూరిల్లు కదా, అందరూ ఎలా అనుకుంటారో ఏమో అని అయితే మేము టీవీ చాలా రోజులు అయితే తీసుకోలేదు. మేము టీవీ కూడా అసలు వాడలేదు. మా పెళ్ళైన కొత్తలో అయితే టీవీ ఉండేది కాదు, అంటే ఒక టీవీ ఉండేది నార్మల్ టీవీ, అది వాడేవాళ్ళం కాదు. తర్వాత తర్వాత అది కూడా పోయిందని ఇంకా చాలా సంవత్సరాలు మేము టీవీ లేకోకుండానే ఉన్నాము. తర్వాత మా ఆయన ఎంతో ఇష్టపడి ఈ టీవీని అయితే కొనుక్కున్నారు. ప్రస్తుతానికి ఆయన వాడుకున్నా వాడుకోకపోయినా మేమే చూసుకుంటాము, ఆయన ఎక్కువ చూడరు. ఇదేమో మా పెళ్లి ఫోటో, ఇది మా పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చిన ఫోటో. రోజు చూపించు సరేనా, మన నీరు పడిందని సోది మొహం డిలీట్ చేయమని సరేనా.
సరే.
ఇదేమో మా పెళ్ళిది, ఇది కూడా మా పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చారు. ఇదైతే మా వారు చేపించారు. ఇంకా ఇది వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో, మా మరిది, అలానే మా మావయ్య, ఇంకా మా వారు, నేను, మా అత్తయ్య. ఇది ఫ్యామిలీ ఫోటో లాగా అయితే చేపించుకున్నాము ఆల్బమ్తో పాటు. ఈసారి ఆల్బమ్ కూడా ఎప్పుడైనా చూపిస్తాను. ఇది మా బాబు పుట్టిన తర్వాత నేను కొన్ని ఫొటోస్ అన్నీ కూడా యాడ్ చేసి ఇలా సింపుల్గా మీషోలో అయితే చేపించాను. ఇది ఫ్రేమ్, ఇది ఎంత టూ ఫిఫ్టీ అలా పడింది అంతే, చాలా తక్కువ ప్రైస్కి చేపించాను. వాడు చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ కూడా, అంటే ఇప్పుడు చిన్న బాబు కాదు పెద్ద బాబు ఫొటోస్ ఇవన్నీ కూడా. చిన్న బాబుది కూడా ఒకటి చేపించాలి అనుకుంటున్నాను, చేపిస్తాను. ఇది వచ్చేసి మా మరిది ఫొటోస్. మీరు అందరూ అడుగుతున్నారు కదా, మొన్న ఒక వీడియోలో అడిగినట్టున్నారు మోపిదేవి వెళ్ళినప్పుడు ఆ షర్ట్ అతను ఎవరని, మా మరిది ఈ అబ్బాయి. ఇంకా ఇది కూడా మా వారి బర్త్డేకి నేనైతే గిఫ్ట్గా ఇచ్చాను. ఇంకా ఇంత ఈ రూమ్లో అయితే ఇలా ఉంటుంది. మాది పూరిళ్ళు అయినా సరే మీరు ఎప్పుడూ చూడనంత, అంటే డాబాల్లో కూడా ఇలా ఉంటారో ఉండరో తెలియదు కానీ మేము చాలా బాగుంటాము. ఇంకా ఇంటిని కూడా చాలా వరకు మాకు నచ్చిన విధంగా అయితే సర్దుకుంటాము. చూసారు కదా, ఇల్లు అన్నది మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను, నచ్చిద్ది కూడా నాకు తెలిసి. ఇప్పుడు ఈ రూమ్లో కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. మా బాబు అయితే పడుకున్నాడు. లైట్ ఆన్ చేద్దాం. ఈ రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఈ రూమ్ నేను ఇంతవరకు ఎప్పుడూ చూపించలేదు కదా మీకు ఇంతవరకు. ఎందుకు చూపించను అంటే ఈ రూమ్లో మేము ఎక్కువగా ఇంకా బెడ్రూమ్ లాగా వాడుకుంటాము, ఇంకా పక్కలు అవంతా ఎలా ఉంటాయి అని అయితే నేను చూపించలేదు. ఇంకా ఇది వచ్చేసి మా వారి షర్ట్లు, బట్టలు ఇవన్నీ కూడా ఇంకా తగిలిస్తూ ఉంటాము. ఇది వచ్చేసి నా బీరువా, ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ బీరువా. ఇంకా వాళ్ళు పెళ్ళైనప్పటి నుండి ఇది వాడుకుంటున్నారు. ఇంకా వాళ్ళది సరిపోవడం లేదు అని అయితే ఇంకా ఇది తీసుకున్నాము. ఇవి మా బట్టలు, మా వారివి, నావి, పిల్లలవి, ఇంకా అవి పెట్టుకుంటాము. ఇందులోనేమో మా అత్తయ్య వాళ్ళ బట్టలు పెట్టుకుంటారు. ఇవేమో టబ్ కుర్చీసి, ఇంకా అక్కడ బయట ఒకటి వేసాము, లోపల ఒకటి, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చుంటారు కదా అని అయితే. ఇది ఇంకా మా మంచము. ఇది ఇంకా మేము బెడ్రూమ్ లాగా వాడుకుంటాము ఈ రూమ్ మొత్తము కూడా. మా బుడ్డోడైతే పడుకున్నాడు. ఇక్కడ నేనున్నానని తెలిసిద్దని అయితే నేను ఇక్కడ టెడ్డీ బేర్ అయితే పెట్టాను. ఇంక ఇలా కనుక ఉంచామనుకోండి నేనున్నాను అనుకుని పక్కన ఇంకా నిద్రపోతూ ఉంటాడు. ఇటు సైడ్ ఏమో ఇంకా ఒక అల్మారా లాగా ఉంటుంది. సేమ్ వంటగదికి ఎట్లా అల్మారా ఉంటుందో సేమ్ ఇటు కూడా ఒక అల్మారా లాగా ఉంటుంది. ఇంకా ఇందులో మేము బట్టలు ఇంకా అవన్నీ మేము వాడుకునేవి రోజు వాడుకుంటాం కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటూ ఉంటాము. ఇది మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు మా వారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇంక ఇవన్నీ వాడుకునేవి. ఇంకా ఏమైనా గాజులు అలాంటివి పెట్టుకుంటూ ఉంటాను. ఇవేమో పిల్లలవి మందులు ఉంటాయి కదా, అలాంటివి దీంట్లో పెట్టుకుంటాను. మేము బట్టలు ఇంకా అన్నీ మావే. పిల్లలు అయితే ఇలా రెండు బట్టలు పెట్టులు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసి ఒక పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా నా బట్టలు, ఇంక ఇవన్నీ వాడని బట్టలు కిందవన్నీ కూడా. ఇంక ఇలా ఒక కర్టన్ అయితే పెట్టేసుకుని మేము నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాం. ఈ రూమ్ అయితే ఇంకా ఇలా ఉంటుంది, ఇలా సింపుల్గానే ఉంటుంది చాలా వరకు. ఇంకా మేము ఎక్కువగా ఇంకా పైన అయితే సామాన్లు అవంతా వేసుకుంటాము. ఇంకా ఈ రూమ్లో నుండి వెళ్ళిపోదాం, మా అబ్బాయి లేచి ఎలా ఉన్నాడు. ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి మాకు. వంటగదిలో ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, కొద్దిగా సామాన్లు ఉన్నాయని అయితే ఇంకా ఇవన్నీ కూడా పైన అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఎక్కువ సామాన్లన్నీ కూడా ఇలా పైన ఇలా వేసేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మాది చిన్న వంటగది కదా, ఇంకా అందుకే నేనైతే ఎక్కువగా బయట అయితే పెట్టను, ఇంకా ఎక్కువ కడగలేము అదంతా ఉంటుంది కదా అనేది ఇంకా నేను పైన పెట్టుకుంటాము ఎక్కువ శాతము. ఇంకా ఈ మా ఇల్లు అయితే ఇంకా ఇంతే. అటు సైడ్ రూమ్ చూసారు కదా, అది బెడ్రూమ్ లాగా వాడుకుంటాము. ఇదేమో హాల్ లాగా. మీకు మాది ఒక చిన్న ఇల్లు లాగా కనిపించవచ్చు, కానీ మేము వాడుకునే విధానం చూస్తే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను మేము ఎలా ఫీల్ అవుతామో అలాగే చెప్తున్నాను. మేము దీన్ని ఇంకా టీవీ పెట్టుకుని టీవీ చూసుకుంటూ ఇంక ఇక్కడ కూర్చోవడం, ఇక్కడ మంచం వేసుకుని పడుకోవడం, ఇలా టీవీ చూసుకుంటూ ఇక్కడ ఇలా చేస్తూ ఉంటాం. అదేమో బెడ్రూము, ఇదేమో వంటగది. అటు సైడ్ వంటగది ఉంది కదా, మీకు చూపించాను కదా. ఇంకా బయట వచ్చేసి వరండా. ఇంకా ఇలా అయితే ఉంటుంది మా ఇల్లు, చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను.
ఇటు మేము వర్షం వచ్చినప్పుడు బట్టలు ఆరబెట్టుకుంటూ ఉంటాము. ఇంకా ఈ ఇటు ఇవి దండాల్లాగా యూజ్ చేసుకుంటాము. పిల్లల బట్టలు ఉంటాయి కదా, అవి ఆరినప్పుడు ఇటు సైడ్ ఆరేస్తూ ఉంటాము. ఇంకా ఇటు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళది. ఇంకా ఇటు మా అత్తయ్య వాళ్ళు ఉంటారు. ఒక వరండా లాగా ఉంటుంది, అలాగే చిన్న వంటగది లాగా అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళైతే దాంట్లోనే ఉంటారు, దాంట్లోనే వాడుకుంటారు. ఇంకా పగళ్ళు ఆ టైంలో అయితే ఇంకా టీవీ రూమ్ ఉంది కదా, దాంట్లోనే ఎక్కువగా అందరము ఉంటూ ఉంటాము. మేము ఇంత చిన్న ఇల్లు అయినా సరే చాలా చక్కగా ఉంటాము, హ్యాపీగా మేము అందరము కూడా. ఇటు సైడ్కి వచ్చేస్తే మేము నీళ్లు వాడుకునేది ఇక్కడే. ఇక్కడ గిన్నెలు తోమడం అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా అదంతా కూడా ఇక్కడే. ఫైనల్గా నేను ఎప్పుడు వీడియో తీసుకునేది ఇటు సైడ్ మాత్రమే. మందార చెట్టు మీకంటే చాలా ఇష్టం కదా, ఈరోజు పువ్వులు అయితే ఏమీ లేవు. ఇంకా ఇటు ఒక మందార చెట్టు అయితే ఉంది. ఫైనల్గా మా HOMETOUR అయితే ఇదే. ఇంకా
మీ అందరికీ మా HOMETOUR నచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా వాతావరణం కానివ్వండి, మీరు ఎప్పటి నుండో అడుగుతున్న మా ఇంటిని మీకు చూపించేశాను కదా. మీ అందరికీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మీ అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. పల్లెటూరులో ఎలా ఉంటాము అన్నది కూడా నా జీవన విధానం నా వీడియోస్లో మీరు చూడొచ్చు. వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. పల్లెటూరులో ఈ రోజుల్లో కూడా పూరింట్లో ఉండటం అంటే గ్రేటే అని అనుకుంటారు కదా, కానీ మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకు అంటే మనం ఎక్కడెక్కడో అద్దెలకు ఉండే కన్నా కూడా, అద్దెలు అంటే అద్దె కట్టి ఎక్కడెక్కడో ఉండే కన్నా కూడా, డాబాల్లో సిటీల్లో ఉండే కన్నా కూడా మనం విలేజ్లో ఉంటూ మన గాలిని మనం పీల్చుకుంటూ చక్కగా ఎంతో హ్యాపీగా నలుగురు మనుషుల మధ్య బ్రతుకుతూ ఇలా ఒక పూరింట్లో ఉన్నా కూడా ఆ జీవితం ధన్యమే అని అయితే నేను అనుకుంటాను.
కానీ మీరందరూ పెట్టే కామెంట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఇంటి గురించి మీరందరూ ఎంత ఇష్టపడుతున్నారంటే నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా కామెంట్స్ వస్తున్నాయి. నాకు అంత హ్యాపీగా ఉంటుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫైనల్గా ఈరోజైతే మీ అందరికీ hometour చూపించేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. మీరందరూ నైంటీస్ కిడ్స్ హోమ్స్ చూసే ఉండుంటారు కదా, మ్యాక్సిమం ఇలాగే ఉండేవి ఇళ్ళు అన్నీ కూడా. ఇప్పట్లో కూడా మేము ఇలా ఉంటున్నామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అదే వాతావరణాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటున్నాం కదా. నైన్టీన్ కిడ్స్లో అయితే సేమ్ ఇలానే ఉండేవి ఇల్లు అన్నీ కూడా. ఇంకా చాలామంది కామెంట్స్లో కూడా చెప్తూ ఉన్నారు మేము చిన్నప్పుడు ఇలాంటి ఇంట్లో ఉండేవాళ్ళము అని. అయితే మేము కూడా ఒక మంచి ఇల్లు కట్టుకునేలాగా మీరందరూ కూడా బ్లెస్ చేయండి మమ్మల్ని కూడా. మేము కూడా త్వరలోనే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మంచి ఇల్లు కట్టుకుందాము అనుకుంటున్నాము మీ అందరి సపోర్ట్ వల్లే. మీరందరూ నన్ను ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరి ముందుకు మంచి మంచి వీడియోస్తో అయితే వస్తాను. మీ అందరికీ hometour నచ్చింది అని అనుకుంటున్నాను. hometour నచ్చితే కనుక వీడియోనైతే లైక్ చేయండి. అలానే వీడియోకి ఒక చిన్న హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కామెంట్స్ బాక్స్ దగ్గర, అక్కడ హైప్ కూడా చేయండి. ఈ వీడియోని మరికొందరు మందికి అయితే షేర్ చేస్తుంది యూట్యూబ్ అయితే. మా ఇంటి hometour మీరందరూ చూసారు కదా, నచ్చింది అని అనుకుంటున్నాను. సంతోషాలకు లోగిలి, అనుబంధాలకు నిలయం మా పల్లెటూరు ఇల్లు మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. నైంటీస్ కిడ్స్ మెంబర్స్ అందరికీ మా ఇంటి రూపంలో మీ ఇంటి జ్ఞాపకాలన్నింటినీ చూపించాను అని అనుకుంటున్నాను. hometour అంటే ఎలా చేయాలో కూడా తెలియదు నాకు, అలాంటిది ఈరోజు hometour చేశాను. ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పాలి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. సబ్స్క్రైబ్.